Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ టబ్స్ చూడండి, శాండ్విచ్ మెథడ్లో నేను నింపుకున్న టబ్స్ అండి. చూడండి ఎంత బాగా అయ్యాయో. దాంట్లో అయితే కాకరపాదు పెట్టాను. ఇదిగోండి మట్టి చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఈ దొండ ప్లాంట్స్ అయితే ఎన్జీ గ్రూప్ అడ్మిన్ ఐశ్వర్య గారు గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా ఇచ్చారండి. నేనైతే టూ వెరైటీస్ తీసుకున్నాను. కిందన ఒక వెరైటీ వేసాను. ఈ టబ్లో అయితే ఒకటి వేద్దాం అనుకుంటున్నాను.
Thank you Aishwarya గారు హెల్దీ ప్లాంట్స్ ఇచ్చినందుకు. ఈ ప్లాంట్ని అయితే చూడండి, ముందుగా మట్టిని లూజ్ చేసుకుంటున్నాను. లూజ్ చేసుకోగానే ప్లాంట్ అయితే బాగానే వచ్చింది. మీరు కావలిస్తే అది కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చూడండి రూట్స్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ప్లాంట్ అయితే టబ్లో నేను ఒక పక్కగా పెట్టుకుంటున్నానండి. రూట్స్ స్ప్రెడ్ అవ్వడానికి బాగుంటుందని ఒక సైడ్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఒక నోట్ లాగా ఉంది కదా, అక్కడి నుంచే మనకు చిగురు వస్తుంది కాబట్టి అది మట్టిలో పెట్టకూడదండి, మట్టికి పైనే ఉండాలి అది. ఈ విధంగా మట్టి పెట్టుకుంటున్నాను చూడండి. నా ప్లాంట్ చక్కగా గ్రో అయ్యి మంచిగా క్రాప్ రావాలని కోరుకుంటున్నానండి. కిందన కూడా వేరే ప్లాంట్ వేసుకున్నాను, అది చాలా హెల్తీగా గ్రో అవుతుంది. నా ప్లాంట్ ఉండేదండి, చ చచ్చిపోయింది అది. కింద దుంప అయితే కుళ్ళుతుంది అంటండి, నాకు అది తెలీదు, చూసుకోలేదు కూడా. చాలామందికి నేను స్టెమ్ కటింగ్స్ ఇచ్చాను, కానీ నేను వేరేగా పెట్టుకోలేదన్నమాట. దానివల్ల నా మొక్క మొత్తం పోయింది. ఇప్పటికి మళ్ళీ పెన్సిల్ దొండ దొరికిందండి నాకు. చాలా హెల్తీగా గ్రో అయ్యి ఎక్కువ క్రాప్ రావాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఒక స్టిక్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పందిరిలాగా పైకి ఎక్కేస్తుంది అనమాట. ఇప్పుడు కింద మొక్క కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే కిందన వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న మొక్కకి ఫైవ్ డేస్ ముందైతే వేసుకున్నానండి. ఎంత బాగా గ్రో అవుతుందో చూసారా, హెల్తీగా గ్రో అవుతుంది.
మనం ఏదైనా తీగ జాతి పెట్టుకునేటప్పుడు ఇలాగా సపోర్ట్ ఇస్తే చక్కగా హెల్తీగా గ్రో అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.